Welcome to Just a Minute Jesus. యిర్మీయా 23:29, నా మాట అగ్ని వంటిది కాదా అని దేవాదేవుడు ఇర్మియా ప్రవక్త ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. God's word is as like as fire. దేవుని యొక్క వాక్యము అగ్నితో ఎందుకు పోల్చబడిందో తెలుసా? ఈ లోక సంబంధమైనటువంటి బంగారానికి దానికి మాలిన్యము మస్టు పట్టినప్పుడు అది అగ్నిలో కాల్చబడిన తర్వాత శుద్ధ సువర్ణమైన బంగారంగా మార్చబడుతుంది. అదేవిధంగా ఈ లోకంలో దేవాదేవుని చేత ఆయన పోలిక చొప్పున ఆయన స్వరూపమందు చేయబడిన ఉంటే మానవులు పాడైపోయినప్పుడు, హృదయము, మనసు, శరీరము పాడైపోయినప్పుడు దేవుని యొక్క వాక్యము వారిని శుద్ధీకరణ చేస్తూ ఉంది. మనం ఆ విధంగా రక్షణ పొంది ఉన్నాము. కాబట్టి నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం చేత శుద్ధీకరించబడని దేవుడు కోరుతా ఉన్నాడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదని దేవునికి వాక్యం బోధిస్తూ ఉంది. అందుకే దేవుని వాక్యము ప్రకటించబడుతున్నప్పుడల్లా మన హృదయం, మన జీవితం మండే వారంగా ఉండాలి. కాబట్టి దేవాది దేవుడు తన వాక్యం ద్వారా మన శుద్ధీకరణ చేసి దేవుని రాజ్యాన్ని చేరుస్తూ ఉన్నారు. ఆమేన్.